పరకాల మహంకాళి దేవస్థానం శుభ్రం చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులు మోరే సదానందం, మోరే రవికుమార్, మోరే శంకర్ ఇరవై ఒకటి తారీఖు నాడు జరిగే మహంకాళి దేవుని ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని పరకాల పట్టణ ప్రాంత ప్రజలకు తెలియజేస్తూ మహంకాళి దేవస్థానాన్ని పరిశుభ్రపరుస్తున్న మోరే కుటుంబ.
ఈరోజు హనుమకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంతం అయిన పరకాల మున్సిపాలిటీలో ఈ మోరవారి ఆధ్వర్యంలో వెలిసిన మహంకాళి మహంకాళి దేవాలయాన్ని శుభ్రపరుస్తూ ఇక్కడ పనులు నిర్వహిస్తున్నారు. ధర్మకర్తలు మోరే సదానందం గారు, మోరే రవికుమార్ గారు, మోరే సుధాకర్ గారు, మోరే శంకర్ గారు. ఇక్కడ ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒక్క తారీఖు జరగబోయే బోనాల ఉత్సవాల పండుగలను పండుగలను సందర్భించి ఈ దేవాలయాన్ని పరిశుభ్రము చేస్తూ చేస్తూ ప్రజలంతా, ఈ ప్రాంత ప్రజలంతా, ఈ పట్టణ ప్రజలంతా అధిక సంఖ్యలో వచ్చి మహంకాళి మోరవారి దేవ మోరవారి ఆధ్వర్యంలో మోరవారి యొక్క మహంకాళి దే దేవస్థానం నందు భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అధిక సంఖ్యలో వచ్చి దేవుని యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని ఈ ప్రాంత ప్రజలు, ఈ పరకాల పట్టణ ప్రాంత ప్రజలు, హరిజనవాడ, సిఎస్ఐ, బీసీ కాలనీ, మాదారం మరియు అన్ని ఇరవై రెండు వార్డులలో ఉన్న ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మహంకాళి దేవాలయం, ఈ దేవాలయాన్ని ఈ దేవుని సందర్భాలు పొందాలని ఈ పొందాలని ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు జరగబోయే ఇరవై ఒక తారీఖు జరగబోయే ఇరవై ఒక తారీఖు జరగబోయే ఈ మహంకాళి దేవుని యొక్క ఉత్సవ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని మరియు ఇక్కడ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని వారికి మంచి దైవ దైవ రూప దైవ వైద్యాన్ని కల్పించాలని కల్పించాలని మోరే సదానందం గారు దేవుని యొక్క వారు దేవుని శుభ్రం చేస్తూ దేవుని శుభ్రం చేస్తూ ఈ యొక్క పరిసర ప్రాంతాన్ని శుభ్రం చేస్తూ వారికి ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవలందిస్తున్న మోర మోర సదానందం, మోర రవిగారు, మోర శంకర్ గారు, మోర సుధాకర్ గారు ఇక్కడ పాల్గొని ఇక్కడ శుభ్రపరుస్తున్నారు. వారికి మహంకాళి దేవుని ఆశీర్వాదాలు ఉండాలని ఆశిస్తూ ఈ దృశ్యాన్ని ద్వారా చేస్తున్నాను.
ఇంకా దొరుకుతుందో పది వేల కట్ట కలుస్తున్నా ఇవాళ. దెబ్బకి అయిపోయింది, అయిపోయింది. అక్కడ పడద్దా? అవు మన చికిత్స ఏందా? కుప్ప పడద్దా? మా నెంబర్ వస్తాడు, మా నెంబర్ నా చిత్తం ఆయన ఉంటుందని ఒక్క.